జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే, నేను మీ Simhadri. Welcome back to Vaikunta Margam. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, దేవుడికి అందరు సమానమే కదా, మరి మనల్ని ఆలయంలో ఎందుకు వెళ్ళినారు, గర్భాలయంలోకి ఎందుకు వెళ్ళినారు అనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. నాకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఎవరికైనా ఇంకా పూర్తిగా తెలుసు, నాకు ఇంకా తెలుసు అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేదా మీకు తెలిసిన సాంప్రదాయంలో ఎవరైనా చూసున్నా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే కామెంట్ చదివిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి ఇంకా ఎవరికైనా సరే ఎక్స్ట్రా కొన్ని పాయింట్స్ కూడా తెలుస్తాయి కాబట్టి మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే ఆలయంలోకి వెళ్ళినప్పుడు మన గర్భాలయంలోకి ఎందుకు వెళ్ళినారు, మూలమూర్తిని ఎందుకు తాకనివ్వరు అని అంటారు అని క్వశ్చన్. అయితే వంశపారంపర్యంగా వచ్చిన అర్చకులు అయి ఉండవచ్చు, లేదంటే ఆ అర్చకులు మాత్రమే. కొన్ని తిరుమల ఉందనుకోండి, ఉదాహరణకి కొన్ని ఆ ఆ తిరుమలలో కొందరు మాత్రమే అర్చకులు మాత్రమే ఆ గర్భాలయంలోకి పంపిస్తారు. అర్చకులు అన్నంత మాత్రం ఇప్పుడు మీ ఊరు ఉదాహరణ చాలామంది అనుకుంటారు మనల్ని పంపరు, అర్చకులు అర్చకులు డీలింగ్ మాట్లాడుకుని వెళ్ళిపోతారంటే నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. వెళ్ళిపోతుంటారు, మనల్ని మాత్రం దూరం నుంచి పంపిస్తారు, మన స్వామిని తాకనివ్వరని అనుకుంటాం కదా. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, అర్చకుల్ని మాత్రమే ఆలయంలోకి పంపిస్తారు, వేరొక కులాల వాళ్ళని ఆలయంలోకి పంపించరు అనుకోవడం కూడా ఇది ఒక అపోహ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఉదాహరణకి మీరు విజయవాడ ఉందనుకోండి, విజయవాడ అవ్వచ్చు, లేదా తిరుమల అనుకోండి, తిరుమల అయినా విజయవాడ అయినా శ్రీశైలం అయినా ఏదైనా శ్రీశైలంలో అందరూ గర్భాలయాన్ని పంపిస్తారు, అది వేరే విషయం. అయితే అమ్మవారి ఆలయాలు ఉన్నాయనుకోండి, ఉదాహరణ మీ ఊర్లో ఉన్న అర్చకులు అయితే మీరు తిరుమల పంపించారనుకోండి, మీ ఊర్లో ఉన్న మీ ఏరియాలో ఉన్న పెద్ద అర్చకులు ఎవరైతే ఉన్నారో ఆ అర్చకులను తీసుకొని వెళ్ళి మీరు తిరుమలలో గర్భాలయం పంపిస్తారని చూడండి, ఎట్టి పరిస్థితుల్లో పంపించరు. అలాగే విజయవాడలో ఉన్న ఆలయం పంపించండి, పంపించరు. అంటే చాలామంది ఇక్కడే పొరపాటు పడుతుంటే ఏంటంటే మనల్ని పంపించరు, ఆలయంలో అర్చకులు మాత్రమే పంపిస్తారు అనుకోండి. కాదండి, అదేంటంటే ఒక ప్రతి ఒక్క ఆలయానికి కొన్ని కొన్ని రహస్యాలు ఉంటాయి, కొన్ని రహస్య ద్వారాలు ఉంటాయి, కొన్ని రహస్యాలు ఉంటాయి. ఆ మూలమూర్తికి సంబంధించిన కొన్ని రహస్యాలు ఉంటాయి. ఆ రహస్యాలు ఏవి కూడా కొన్ని బయటికి రాకూడదు. అదేవిధంగా ఆ గర్భాలయంలో ఏదైతే మూలమూర్తి ఉన్నారో ఆ మూలమూర్తికి సంబంధించిన మంత్రాల అనుష్ఠానం చేస్తూ వాళ్ళ గాయత్రి చేస్తూ వాళ్ళు చాలా నియమ నిష్టలతో ఉంటారు. వాళ్ళ తాతల తరాల నుంచి వా ఆ యొక్క విగ్రహాన్ని తాకడానికి కావలసిన వాళ్ళ ఆహార వ్యవహారాలన్నీ కూడా ఒక క్రమంగా ఉంటాయి. మనలాంటి వాళ్ళకి లేకపోతే వేరే అర్చకులకి వాళ్ళు వాళ్ళు తినే ఆహారాలు అయ్యి ఉండవచ్చు, లేదంటే వాళ్ళ సంప్రదాయం అయ్యి ఉండవచ్చు. అలా కొన్ని కొన్ని వేరు వేరుగా ఉంటాయి. అలా ఎవరం పడితే వాళ్ళని అలా ఆలయంలోకి వెళ్ళి ఆ మూలమూర్తిని తాకనివ్వరు. ఎందుకంటే ఆ మూలమూర్తి చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది. సో మనం ఏంటంటే అపవిత్రమై ఉండవచ్చు. ఆ గర్భాలయంలో ఉన్న వాళ్ళకి కొంచెం మాత్రం స్వామితో పాటు వాళ్ళు కనెక్ట్ అయి ఉంటారు. అది స్వామి అనుగ్రహం, స్వామి యొక్క వాళ్ళని ఆ సేవ కోసం మాత్రమే వాళ్ళని మాత్రం పుట్టించుకున్నాడు. సరే, ఇదంతా కాదు, మనల్ని ఎందుకు పంపించారు అంటే ఉదాహరణగా అనుకుందాం. సో ఉదాహరణకి మనమే మాట్లాడుకుందాం, వీడియో చూసే నువ్వు నేను అనుకుందాం. అయితే నువ్వు ఎన్ని గంటలు వేస్తావు, నేను ఎన్ని గంటలు వేస్తాను, ఆలయంలో అర్చకులు ఎన్ని గంటలు వేస్తారు, వాళ్ళు ఏం తింటారు, వాళ్ళు ఎన్ని గంటలు లేచి తర్వాత వాళ్ళు తినే తిండి ఏంటి, వాళ్ళు తిరిగే యాత్రలు ఏంటి, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు. ప్రతిరోజు వాళ్ళు భగవంతుడు తప్ప వేరే ధ్యాస ఉండదు వాళ్ళకి. మనకి ఎన్నో రకరకాల ధ్యాసలు, అబద్ధాలు కూడా చెప్పరు, అబద్ధాలు చెప్పరు, వేరే ధ్యాసలు ఉండవు, తినకూడని వస్తువులు తినరు, వెళ్ళకూడని ప్లేస్కి వెళ్ళరు, తాకరానివి తాకరు, తడి మడి మీద ఉంటారు, అనుక్షణం తడి మడి మీద ఉంటారు. ఉదాహరణకి ఇంకా గట్టిగా మాట్లాడ, నేను అలా తడి మడి మీద ఉంటాను, నేను గర్భానికి దేవుని తాగేస్తాను, నేను ఎందుకుంటాను అనుకో అని అనుకున్నాం అనుకోండి. అలా అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ఒక పది సంవత్సరాలు, లేదంటే వాళ్ళు ఆ కోర్స్ ఏదైతే ఆ అర్చకత్వం వాళ్ళ స్టడీ ఏదైతే ఉంటుందో ఆ స్టడీ ఎంతకాలమో అంతకాలము మనం అంటే మనం ఏదైతే ఉన్నామో మనం వాళ్ళలాగా జీవించి చూడండి. ఎక్కువ వద్దు, ఐదేళ్ళు జీవించి చూడండి. ఐదేళ్ళు ఒక అర్చకుడిలాగా మనం అంటే గుళ్ళో గర్భాలయంలో అర్చకుడు ఎలా అయితే ఉన్నాడో ఆ అర్చకుడిలాగా మనం బతికి చూడండి ఒకసారి. ఎవరిది వాళ్ళు పని చేయకూడదు, డబ్బులు ఎలా వస్తుంది వాళ్ళకి, వాళ్ళు అదే వేరే దగ్గర నుంచి ఒకరిని అన్యాయంగా ఏం అనకూడదు, అన్యాయం సంపాదన తీసుకోకూడదు. ఎలా చాలా ఉంటాయి దీంట్లో, చాలా రకాలు. మీ మీ దగ్గర ఉన్న బ్రాహ్మణులు చెప్తారు, వాళ్ళ బాధలు ఏంటో వాళ్ళకి తెలుసు, మనకు తెలియదు. మనం అనుకుంటాం గర్భాలయం దేవుడిని తాగుతున్నారు అనుకుంటాం, వాళ్ళ బాధలు వాళ్ళకు ఉంటాయి. ప్రతి ఒక్కరికి కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మ సిద్ధాంతాన్ని భగవంతుడు కొన్ని కొన్ని లాగేసుకుంటాడు మన దగ్గర నుంచి పుట్టుకతో. ఆయన దగ్గర మనం మనకి అర్చకులు కొన్ని కోట్లు ఆస్తుంది అనుకోండి, అర్చకులు అన్న వాళ్ళు అందరూ కూడా అర్చకత్వం చేస్తున్నారు ఈరోజు లేదు, కొందరు జాబులు చేసుకుంటున్నారు, కొన్ని రకాల విదేశాలకు వెళ్తున్నారు. కానీ అలాగా భగవంతుడు కొందరు కొందరికి ఆస్తులు ఇచ్చి భగవంతుడి నుంచి దూరంగా పెడతాడు. కొందరికి ఆ భగవంతుడు ఏమీ ఇవ్వకుండానే ఏమి ఇచ్చి తన పాదసేవ మాత్రమే అవకాశాన్ని కల్పించి తన గర్భాలయంలో పెట్టుకుంటాడు. ఏది గొప్ప అంటే ఏం చేస్తుంది, బయట తిరిగోడు విలాసంగా తిరిగోడు అది నాకు గొప్ప అంటాడు. గర్భాలయంలో పూజ చేసేవాడు ఇది నాకు స్వామి పాదాలు తప్ప నాకు ఏమీ దిక్కు లేదు అంటారు. సో ఇద్దరిని అడగండి, ఎవరు దేంట్లో ఇక్కడ నాకు చాలా చాలా సంతృప్తిగా ఉన్నాను నేను, నాకు కావాల్సిందంతా నాకు దొరుకుతుంది అని అంటారు. సో భగవంతుడు మనకిచ్చిన వాళ్ళకి ఇవ్వడు, వాళ్ళకి ఇచ్చిన మనకివ్వడు. మనంత కుటుంబం వాళ్ళకు ఉండకపోవచ్చు, వాళ్ళంత కుటుంబం మనకు ఉండకపోవచ్చు, మనం తినే తిండి మనం తినకపోవచ్చు. అలా ప్రతి ఒక్కరికి కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది. ఆ కర్మ మీద బేస్ అయ్యి ఇదంతా నడుస్తుంటుంది. సో కాబట్టి మనం వాళ్ళ తాకనివ్వట్లేదు, మనం వెళ్ళాలి గర్భాలయంలోకి, మనల్ని భగవంతుని పట్టుకోవాలి అనే ఒక వెంపర్లాటను వదిలేసి మనం ఎంత నియమంగా ఉన్నాము, మనం ఎంత మన ఈ దేహం, ఈ పంచభౌతిక దేహం అనేది ఎంత ఇదంటే ఒక అబద్ధాన్ని ఒక అబద్ధం చెప్పినా, ఒక తినకూడని వస్తువు తిన్నా, వెళ్ళకూడని ప్లేస్కి వెళ్ళినా, ఒక ఉదాహరణకి మీరు హోలీ పండగకి వెళ్ళారనుకోండి, హోలీ ఇక్కడ ఒక కలర్ పడింది అనుకో, షర్ట్ మీద వైట్ షర్ట్ మీద కలర్ పడింది రంగు, అప్పుడు ఏమవుతుంది, ఆ రంగు కనబడుతుందా? అది ఉతకకుండా మళ్ళీ అదే షర్ట్ మళ్ళీ వేసుకుంటే ఇంకో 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 హోలీకి వెళ్ళి అలా పది సంవత్సరాల పాటు అదే షర్ట్ హోలీ రంగు రోజు వేసుకుంటూ హోలీ పండగకి వేసుకొని ఆ షర్ట్ తర్వాత ఉతికితే ఏమన్నా అదే ఆ తర్వాత ఆ షర్ట్ ఉతికినంత మాత్రం రంగు ఒకసారిగా పోతుందా చెప్పండి? పోతుందా? హోలీ రంగు పోదు కదా. సో అలాగే నేను అన్నీ తినేసానండి, అన్నీ తిరిగేసానండి, ఎక్కడ పడితే వెళ్ళేసానండి, నేను స్నానం చేసేసాను, నేను స్నానం చేశాను, మీరు స్నానం చేశాను, నేను ఎందుకు పట్టుకోకూడదు, మీరు ఎందుకు గర్భాలయంలో పట్టుకుంటారంటే ఏం చెప్తుంది దానికి ఆన్సర్? అది షర్ట్ను ఉతికారు, రంగు పోతుందా? వైట్ షర్ట్ మీద పడ్డా హోలీ కలర్ పోతుందా? వేరే వేరే కలర్స్ పోతాయి, బ్లాక్ రెడ్ వైట్ షర్ట్ మీద పడ్డాయి పోతాయి, అంత బేగ పోతాయి, కాఫీ మార్కులు అవన్నీ పోతాయా? ఎందుకు పోవు మరి? ఉతికారు కదా, పోలేదు కదా. ఎలా సగం పోయి సగం ఎలా మిగిలిపోతాయో ఎంత చేసినా ఈ జీవితంలో ఇలా ఉండిపోతాయి. అలా అని చెప్పి అందరూ బ్రాహ్మణులు అందరూ ఇట్లానే ఉండిపోవాలి, ఇలా ఉండిపోవాలని కాదు. బ్రహ్మజ్ఞానం పొందిన ప్రతి ఒక్కరు కూడా బ్రాహ్మణుడు అవుతారండి. మీరు అంత ఆ బ్రాహ్మణులా బతకాలి అంటే బ్రాహ్మణ వంశంలోనే పుట్టాల్సిన అవసరం లేదు. బ్రాహ్మణ బ్రాహ్మణుల యొక్క ఆహార వ్యవహారాలన్నీ మీరు ఆచరించి ఒక ఏడాది పాటు కఠోరంగా ఒక బ్రాహ్మణుల బతికి మీ ఇంటి నిత్య అర్చన చేసే భగవంతుడు ఏదైతే ఉన్నారో భగవంతుడు, ఆ ఇంట్లో ఉన్న భగవంతుడికి మీరు నిత్యం అర్చన చేసి ప్రతిరోజు సమయం తప్పకుండా ఉదయం సాయంత్రం మీ దగ్గర ఉన్న ఒక ఆలయంలోకి వెళితే అప్పుడు మీకు భగవంతుని తాకే అర్హత మనకు ఉందా లేదా అనేది మనంత మనకే అర్థమవుతుంది అనమాట. ఇది ఈ యొక్క నా యొక్క అనుభవం నేను చెప్తుంది. అలా అనుకునేవాడిని కాబట్టి నేను అది నేను కొంతకాలం ఫాలో అయ్యాను. కొందరు అర్చకులను అడిగి తెలుసుకున్న తర్వాత మాత్రమే నేను ఈ ఇలాంటి వీడియో చేస్తున్నాను. మీరు కూడా క్రమం తప్పకుండా ఉదయం సాయంత్రం పూజ చేసి మీ ఆలయం, మీ దగ్గర ఉన్న ఆలయం ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి ఒక బ్ర అర్చకుడు ఎలా బ్రతుకుతాడో, ఒక బ్రాహ్మణుడు ఎలా బ్రతుకుతాడో, వాళ్ళ ఆహార వ్యవహారాలు ఏంటి అని కంప్లీట్గా తెలుసుకొని మీరు కూడా అలాగ ఐదేళ్ళు లేకపోతే వన్ ఇయర్ ఒక సంవత్సరం పాటు బతికి అప్పుడు చూడండి. మీరు అప్పుడు అదే తర్వాత మీరు రాసి పెట్టుకోండి, ఇప్పుడు మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి, తర్వాత మీ ఆలోచనలు ఎలా ఉన్నాయని ఆటోమేటిక్గా మీ నోట ఆ భగవంతుడు మమ్మల్ని వేరేగా చూస్తున్నాడు అనే ఆ ఆలోచనే రాదనమాట. సో అంత ఫ్రీడమ్ ఇచ్చాడు భగవంతుడు మనకి. అదంతా వదిలేసుకొని ఇంకా ఇలాంటి దాని గురించి ఆలోచించడం టైం వేస్ట్ అనిపిస్తుంది అనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. మీ యొక్క మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎవరిని నేను కించపరచాలని కానీ లేదంటే ఎవరిని ఉద్దే ఎవరిని ఇలా విమర్శించాలని నేను ఉద్దేశించి అలా చెప్పట్లేదు. కాకపోతే బ్రాహ్మణులకు సహకరించండి, వాళ్ళని సహకరిస్తే వాళ్ళ అర్చకత్వం వాళ్ళు చేసుకుంటారు. సో మనం ఇక్కడ నుండి స్వామిని దర్శించుకొని కావాల్సిన స్వామి మనల్ని వేరే సేవ కింద మనల్ని భగవంతుడు వేరే ఒక పని మీద మనల్ని పుట్టించాడు. ఆ పని ఏంటి, మనం ఎందుకు పుట్టాము, మన మన కర్తవ్యం ఏంటి అనేది మనం మనం తెలుసుకొని మనకు కావాల్సిన స్వామికి మనల్ని ఏ విధంగా మనల్ని మనం స్వామికి ఏ విధంగా ధర్మకార్యానికి ఈ ఈ ధర్మచక్రం ఈ కర్మచక్రంలో ద మన కర్మను అనుభవించుకుంటూ ధర్మకార్యానికి మనం ఏ విధంగా ఉపయోగపడమో అని ఆలోచించుకొని మన నిత్య నైమిత్తిక కర్మలు ఏవైతే అన్నీ చేస్తూ భగవంతుడి శరణాగతి చేసి మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే ఉత్తమమైనది. ఇది ఇవాల్టి వీడియో టాపిక్. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.